శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీలో కలవబోతోందని కొందరు అంటోన్న కుట్రను ఖండిస్తున్నామన్నారాయన. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ వ్యతిరేకంగా టీడీపీ ఆవిర్భావం జరిగిందని, ప్రతికూల పరిస్థితుల్లో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించారన్నారు. తెలంగాణ అంటేనే నక్సలైట్లు అనే పరిస్థితుల్లో పార్టీని స్థాపించారన్నారు. కాంగ్రెస్ టీడీపీకి ధీటుగా బీఆర్ఎస్ ఆవిర్భావం జరిగిందని కొనియాడారు. ఇద్దరు బలమైన నాయకులు వైఎస్ఆర్, చంద్రబాబును కేసీఆర్ ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ను బలహీనపరచాలని కుట్రపూరితంగా ప్రచారం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్, బీజేపీ తెలంగాణ ప్రయోజనాలను కాపాడవని హితవు పలికారాయన. తెలంగాణ సాధించి కేసీఆర్ సీఎం అయ్యి అభివృద్ధి చేశారని మధుసూదనాచారి చెప్పారు. తెలంగాణ ప్రయోజనాలకు ఎలాంటి భంగం కలగదు, తెలంగాణ ప్రజలు ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుందని, ఎలాంటి నిర్ణయమైనా కేసీఆర్ తీసుకుంటారని ధీమా వ్యక్తం చేశారాయన. ఇక కాళేశ్వరంపై జూన్ రెండున Harish Rao power point presentation ఇస్తారన్నారు.
ఇవాళ తెలంగాణ ప్రజల జీవితాల్లో మనసులలో చెరగని ముద్ర వేసినటువంటి party B R S party, T R S party. అటువంటి పార్టీ సమర్థుడైనటువంటి కేసీఆర్ గారి నాయకత్వాన పనిచేస్తూ ఉన్నప్పటికీ పదహారు పదిహేడు మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలైనా మా శ్రేణులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు, మరొక వైపు ఈ వైఫల్యాల నుండి ఏమాత్రం ఎదుగు బొదుగు లేనటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు. ఈ పరిస్థితులలో ఈ రెండు పార్టీలు మైట్ గేమ్ ద్వారా బీఆర్ఎస్ను వీక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రచారాన్ని చేస్తా ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కడుగా బయలుదేరినటువంటి కేసీఆర్ గారు ఈరోజు యాభై లక్షల అరవై లక్షల సైన్యానికి నాయకుడైనటువంటి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని ఏదో పార్టీలో విలీనం చేస్తారు అనేటువంటి ప్రచారం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొ ఎదుర్కోలేక, కారణం ఏంటంటే కాంగ్రెస్ పాలన నిర్వాకాన్ని చూసినాం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నిర్వాకాన్ని కూడా చూస్తా ఉన్నాం. ఆ రెండు